కూటమి ప్రభుత్వంలో స్కీములు అమలు చేయడం లేదు కానీ స్కాములు చేస్తున్నారని మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరతరామ్ విమర్శించారు విశాఖ నడిబోడున గల ఉర్షా భూములు ఎకరం యాభై కోట్ల రూపాయలు విలువ చేస్తుంటే కేవలం ఎకరం యాభై లక్షలకు ఎలా కేటాయిస్తారని ఆయన నిలదీశారు ఊరు లేని కంపెనీలు తెచ్చి మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసే యాభై ఆరు ఎకరాల భూమి తక్కువ ఎలా కట్టబెడతారని ఆయన ప్రశ్నించారు ఇది అధికార ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ కార్యాలయంలో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఒక పక్క రాష్ట్రంలో అప్పుల మీద అప్పులు చేస్తూ మరోపక్క విలువైన భూములను తక్కువ ధరకు ధారాతత్తం చేసేస్తున్నారని విమర్శించారు భూముల వ్యవహారం బయటకు ఎక్కడ వస్తుందోనని రాష్ట్రంలో ప్రభుత్వం చిల్లర రాజకీయాలు చేస్తోందన్నారు అందులో భాగంగా నీతి నిజాయితీలకు ఆరు పేరైనా ఐపీఎస్ అధికారి సిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేశారని ఆయన ఆరోపించారు నమస్కారమండి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతాం చంద్రబాబు నాయుడు గారు ఏదేది కూటమి ప్రభుత్వం పేరుతో ఒక పక్కన స్కామిల్ మీద స్కామిల్ చేస్తూ ఇంకొక పక్కన అరెస్టులు పర్వాలని కొనసాగిస్తూ ఉన్నారు ఇది పూర్తి స్థాయిగా అధికార దుర్వినియోగం చేస్తా ఉన్నారు ఒక పక్కన స్కీములు లేవు ఇంకో పక్కన ఏమో స్కాములు చేస్తా ఉన్నారు ఈ స్కాలు కూడా ఒకసారి ఒక ఉదాహరణకు చెప్తా టీసీఎస్ పేరు చెప్పి ఏదైతే భూమిని వేల కోట్ల రూపాయల భూమిని తొంభై తొమ్మిది పైసలు అంటే ఒక రూపాయికి ఇచ్చిన సందర్భం అంటే టిసిఎస్ అంటే ఒక పేరున్న సంస్థ సరే దాని గురించి ప్రజలు కూడా ఓకే వాళ్ళు రావడానికి ఏదన్నా కొంత ఇనిషియేటివ్ తీసుకున్నారంటే అనుకోవచ్చు దాని పేరు చెప్పి ఒక ఊరు పేరు లేని ఒక కంపెనీని ఓర్సా అనే ఒక కంపెనీకి వేల కోట్ల రూపాయల భూమిని నిజంగా ఎంత ఆశ్చర్యం కలిగిస్తూ ఉందని అంటే ఆ భూమి వేల కోట్ల రూపాయలు ఎకరము విలువ చూస్తే మీరు బహిరంగ మార్కెట్లో వేలంకి వేస్తే ఎకరం యాభై కోట్లు తక్కువ చేయకుండా విలువ పలికే విశాఖపట్నం నడిబొడ్డులో ఉన్న ఆ భూమిని ఎకరం యాభై లక్షల రూపాయలకి ఎలాగ మీరు దారాదత్తం చేస్తారని అడుగుతా ఉన్నారు ఏ బేసిస్ లో మీరు ధారాదత్తం దత్తం చేస్తూ ఉన్నారని అడుగుతా సుమారుగా యాభై ఆరు ఎకరాలు భూమి సుమారుగా దాని విలువ చూస్తే మూడు వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గరలో మూడు వేల కోట్ల రూపాయలు భూమిని అంటే ఎకరా యాభై లక్షలకి ఏ రకంగా ఇస్తారండి నాకు అర్థం కాల ఇంత అన్యాయమా అంటే ఇది అధికార దుర్వినియోగం కాదా అని అడుగుతా ఉన్నా కాదా అని అడుగుతా ఉన్నా ఒక పక్కనేమో రాష్ట్రాన్ని అప్పుల మీద అప్పులు చేస్తూనే పోతా ఉన్నారు ప్రతి సోమవారం మంగళవారం పేరు చెప్తే వందల కోట్ల రూపాయలు అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని నడపగలిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయని అడుగుతా ఉన్నా అదేం కనబడట్ల ఇప్పుడు ఏదైతే ఈ భూములు స్కామ్లు బయటకు తీస్తా ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందు పెడతా ఉన్నారో ఏదో సంచలనాలు సృష్టించాలని మరి నిన్న ఒక ఐపిఎస్ అధికారి నీతి నిజాయితీకి మారుపేరైన ఒక ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని ఇవన్నీ వాస్తవాలు కాదా అని అడుగుతా ఇప్పుడు మీరు చేయడం వల్లనే కదా ఒక బొంబాయి నటిని తీసుకుని వచ్చి ఈ డ్రామా ఆడడం వల్లనే కదా దావోస్లో ఇంత పరాభవం అయింది అది మీకవలా మీకు కాదది ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రతి ఒక్కళ్ళు కూడా అయింది ఆయన్ని ఈ రకంగా చేయడం వల్ల ఇండస్ట్రియల్ వెండెక్టివ్ పాలిటిక్స్ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈయన గవర్నమెంట్ మరి ఆయన వస్తాడు ఈ అన్ని తలకైన మహారాష్ట్రలోను తెలంగాణలోనూ పెట్టుబడులు పెడుతున్నారు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు అవలంబించిన విధానాలు కాదా అని అడుగుతా ఉన్నా ఒక పెద్ద ఇండస్ ఇండస్ట్రియలిస్ట్ ని అఖల్ జిందాల్ స్టీల్స్ వాళ్ళు మూడు లక్షల కోట్ల రూపాయలు మరి అదే డబ్బు ఆంధ్రప్రదేశ్ వచ్చి చేయకపోతే మొత్తం ఇండస్ట్రియల్ ఫెటర్నిటీ అంతా కూడా దూరం అయిపోయిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి మరి ఇలాంటి ఊరు దాంట్లో స్కాములు చేసి మరి ఈ రకంగా రాష్ట్రాన్ని దోచే కార్యక్రమం చేస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను ఇక్కడి అయినా కూడా ఆంధ్రప్రదేశ్ వచ్చి చేయకపోతే మొత్తం ఇండస్ట్రియల్ ఫెటర్నిటీ అంతా కూడా దూరం అయిపోయిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి మరి ఇలాంటి ఊరు దాంట్లో స్కాములు చేసి మరి ఈ రకంగా రాష్ట్రాన్ని దోచే కార్యక్రమం చేస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను ఇక్కడి నుంచి అయినా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతా ఉన్నా ఒకటే కోరుతా ఉన్నా రాష్ట్రము ఏ రకంగా ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి దాని గురించి ఆలోచన చేయండి ఈ రకమైన కక్ష సాధింపు రాజకీయాలను పక్కన పెట్టమని మరి ఈ సందర్భంగా ఆయన కోరుతాం ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇక్కడ ఒక ప్రబుద్ధుడు రాజమండ్రి ఈవీఎం ఎమ్మెల్యే ఈయన రాజాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారు దావోసి వెళ్ళాడు దావోస్ వెళ్ళినప్పుడు ఏం జరిగిందండి ఇప్పుడు ఈ లోకేష్ గారు ఇవి చాలా ఇండియా టుడే లోను వీటిల్లోనూ రకరకాల మాటలు చెప్పారు హైదరాబాద్కి తెలంగాణకు హైదరాబాద్ ఉంది కర్ణాటక బెంగళూరు ఉంది తమిళనాడుకి చెన్నై ఉంది మాకు చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్పాడు తమిళనాడుకి చెన్నై ఉంది మాకు చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్పాడు మరి ఇదే చంద్రబాబు నాయుడే కదా దావోస్ వెళ్ళాడు దావోస్ వెళ్ళినప్పుడు మరి ఒక్క రూపాయి అయినా ఎంబోయూ చేసుకున్నారా అని అడుగుతా ఒక రూపాయన చేసుకున్నారా మరి ఏమీ చేయచ్చు గారు అని చెప్తా ఉన్నారు కదా ఆయనతో మీటింగ్లు పెట్టుకున్నారు ఆయనైనా కనీసం సరే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా ఒక పదివేల కోట్లో ఎంతో మీరు ఎంబోయూ చేసుకోవాలి కదా మీకు ఏమైపోయింది అని అడుగుతా ఉన్నా మీకున్న అనుభవము మీకున్న ఆ గ్లామరు ఏమైపోయింది ఈ రకంగా ని ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తేనే ఈ రకమైన కార్యక్రమాలు జరుగుతాయి ఇప్పుడు ఆ ఆల్రెడీ కొంతమందికి జరిగింది కొంతమంది ముందస్తు బెయిల్స్ ఐపీఎస్ అధికారులు పెట్టుకుంటే దానికి కూడా హైకోర్టు ఇవ్వడం జరిగింది ఇవన్నీ జరిగిపోయి ఒక మూడు నాలుగు నెలలు గడిచిన తర్వాత ఇప్పుడే దాన్ని ప్రజల్ని డైవర్ట్ చేయాలి ప్రజల్ని డైవర్ట్ అంటే ఏం చేయాల ఒక సినీ నటిని మళ్ళీ క్రియేట్ చేయడం గురించి ఒక మరి నిజాయితీ గల వ్యక్తి అయినా ఇది కక్ష సాధింపు కాదా కక్ష సాధింపు కాదా ఒక్కసారి నేను ఈయన కేవలము ఒక స్వార్థ రాజకీయాల కోసము అది ఇంకా కింద స్థాయి అధికారులు వీళ్ళందరినీ కూడా బలి పశువులు చేస్తున్నారనే అంశాన్ని ప్రతి ఒక్క అధికారి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది తలాడించడం కాదు అందులో ఉన్న వాస్తవాల్ని అందులో ఉన్న నిబద్ధతని పూర్తి స్థాయిగా చూసి ప్రతి ఒక్క అధికారిని కూడా కోరుతాను ఎందుకు చేస్తానంటే ఇప్పుడు ఏదే ఒక సిస్టమ్ లేకోకుండా ఒక రూల్స్ రెగ్యులేషన్ లేకపోకుండా ఏదో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా అని చేస్తే మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఏవైతే తప్పులకు పాల్పడ్డారో ప్రతి ఒక్కళ్ళని కూడా అందరినీ కూడా లెక్క పెట్టుకుని కూడా రాష్ట్రంలో ఇది ఎవరి తాలూకా ల్యాండ్ డీల్ అని అడుగుతా ఉన్నా మా కేసు నేని నాని గారు క్లియర్ కట్ గా బట్టబయలు చేశారు ఈ విజయవాడ ఎంపీకి ఏ రకమైన సంబంధాలు ఉన్నాయి ఈ ఊర్సాకి సంబంధించి అని అంటే ఇది కేవలము మీ తాలూకా మీ సామాజిక వర్గంలో మీ బినామీల్ని పెట్టుకుని ఏ రకంగా వేల కోట్ల రూపాయల భూముల్ని ఈ రకంగా అన్యాక్రాంతి చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారనేది ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గమనించమని కోరుతాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల నాకు అర్థం కాల ఈ చంద్రబాబు ఎంత పెద్ద మనిషి ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఇది ఇంకొక సంవత్సరం పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఒక్క గవర్నమెంట్ ఒకటి ఒకటి తీసుకురాకపోగా జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ వచ్చింది ఆ కోవిడ్ వచ్చిన టైంలో ప్రజలందరూ కూడా బిలవిలాడిపోయారు సో ప్రతి జిల్లాకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలి అందులో వేల మంది స్టూడెంట్స్ అందరూ కూడా మెడిసిన్ చేయాలి అంతా కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఒక మెడికల్ కాలేజ్ రెండు అనుసంధానం చేస్తూ గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు దాన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీ మళ్ళీ ఈ తాలూకా బినామీ ఏ రకంగా దారాదత్తం చేస్తా ఉన్నారు అసలు ఎట్లాగండి ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నా ఇప్పుడు రాజమండ్రినే చూడండి పడుతా ఉన్నారు వీళ్ళు గవర్నమెంట్ వచ్చింది వచ్చిన తర్వాత వర్క్స్ ఎక్కడ ముందుకు వెళ్ళట్లా ఆల్రెడీ ఒక అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయ్యింది రెండో అకాడమిక్ ఇయర్ పిల్లలు చదువుతా ఉన్నారు ఇంకో కేస్రీ ఇంప్లిమెంట్ అవుతుందా అండి నేను అడుగుతా ఉన్నా ఎక్కడైనా ఆరు ఇంప్లిమెంట్ అవుతుందా మొత్తం ప్రైవేట్ ఉన్నారు ఇక్కడ దీనికి ఆరోగ్యశ్రీ రాదు వాళ్ళు ఏదో రకంగా పంపించే కార్యక్రమం చేస్తా ఉన్నారు ప్రజలందరూ కూడా ఉన్నారు ఇది కాకుండా విలేజ్ క్లినిక్ ఏమైపోయినాయి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అంశాలా కాదా ప్రజలకు అందరికీ కూడా విద్య వైద్యం అనేది వాళ్ళ చేరువులో ఉండేది ఇప్పుడు కనబడతా ఉన్నాయని అడుగుతా ఒకవేళ పిల్లలు చదువుకుందామని అని తల్లికి వందనం అన్నారు అది ఏం లేదు ఫీజు రియంబర్స్మెంట్ లేవు ఎక్కడా కూడా ముందుకు వెళ్లట్ల కొని అప్పులు చేస్తున్నారు కొని ఇట్లకైనా ఖర్చు పెడుతున్నారంటే అది కూడా లేదు ఇంకో పక్కన అసలు ఉద్యోగాలు ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే సచివాలయం అనే ఒక వ్యవస్థ తీసుకుని వచ్చి సుమారుగా కొన్ని వేల మందికి అదేవిధంగా వాలంటీర్స్ పేరు చెప్పిన ఒక కొన్ని లక్షల మందికి ఆయన ఉద్యోగాలు కల్పిస్తే దాన్ని ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం నేను అదే మీడియా సాక్షిగా అడుగుతా ఉన్నా ఇప్పుడు ప్రభుత్వము మద్యం అమ్మకాలు జరిగితే స్కామ్ జరుగుతుందా లేకపోతే ప్రైవేటు వ్యక్తులు మద్యాల అమ్మకాలు జరిగితే స్కామ్ జరుగుతుందా అని అడుగుతా ఉన్నా ఎవరు అమ్మితే స్కామ్ జరుగుతుంది అండి ఇప్పుడు ప్రభుత్వం అమ్మింది ప్రభుత్వం అమ్మిన అంతా కూడా ప్రభుత్వ ఖజానాలోకి వెళ్తుంది ప్రభుత్వ ఖజానాలోకి వెళ్ళి ఆ ఆదాయాన్ని అంతా కూడా గవర్నమెంట్ స్కీమ్స్ రూపేన వాడుతూ ఉన్నారు ఇప్పుడు ఇది ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు వ్యక్తులకు ఇచ్చి ఒక పక్కనేమో బెల్ట్ షాప్లు నడుపుతా ఉన్నారు ఒక పక్కనేమో తీసుకుని వచ్చి పర్మిట్ రూమ్లని యథేచ్ఛగా కూర్చోబెట్టి తాగిస్తూ ఉన్నారు ఒక పక్కనేమో రాత్రి లేదు అపరాత్రి లేదు అర్ధరాత్రి లేదు రాత్రి తెల్లవారులు మద్యం షాపులు ఓపెన్ చేసి ఆ పక్క నుంచి వెనకాల గేట్ పెట్టి లోపలికి జనాలను తోలుతానే ఉన్నారు అక్కడ తీసుకుని వచ్చి మద్యం అమ్మకాలు అమ్ముతానే ఉన్నారు తాగిస్తానే ఉన్నారు గా తయారు చేసే మరి వ్యక్తులుగా కనబడతా ఉన్నారు ఈ రకంగా చేస్తూ మరి ఇంత అన్యాయం చేస్తూ ఇంత అవినీతి చేస్తూ మళ్ళీ స్కామ్ తీసుకొచ్చి గత ప్రభుత్వంలో జరిగిందని ఏ రకంగా బనాయిస్తారని అడుగుతా ఉన్నా ఇప్పుడు మద్యం అమ్మకాలు యథేచ్ఛిక ప్రైవేట్ వ్యక్తులు చేస్తా ఉంటే ఇప్పుడు విపరీతమైన సేల్స్ చేస్తూ ఉంటే అప్పుడు లంచాలు ఇస్తారా ఇప్పుడు లంచాలు ఇస్తారా ఇంకా సుమారుగా ముప్పై మూడు శాతము షాపులు తగ్గించే కార్యక్రమం చేశారు కదా ప్రభుత్వంలో మరి షాపులు తగ్గిస్తే లంచాలు ఇస్తారా షాపులు పెంచితే లంచాలు ఇస్తారా అని అడుగుతా ఉన్నా టైం తగ్గిస్తే లంచాలు ఇస్తారా రాత్రి తెల్లవారులు కూర్చోబెట్టి తాగిస్తే లంచాలు ఇస్తారా ఎక్కడ ఇస్తారానండి ఇప్పుడు ప్రభుత్వం చేస్తా ఉంది నేను ఇంక ఇది కాకుండా ఇంకోటి కూడా చెప్తా ఉన్నా ఇప్పుడున్న జగన్మోహన్ గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైనా కొత్త డిస్ప్లరీలకి పర్మిషన్లు ఇచ్చారా అని అడుగుతాం చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇచ్చిన డిస్టిలనే కదా ప్రభుత్వం టేక్ ఓవర్ చేసుకుని ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారాగా నడిపించింది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డిస్క్లరీలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా గతంలో ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడే బేసిక్ రేట్లు అయ్యే బేసిక్ రేట్లు ఆ బేసిక్ రేట్లు పెంచకుండా మా ప్రభుత్వంలో చేశాం మరి ఎక్కడ అవినీతి జరిగినట్టు అండి నాకు తెలియగా గడుగుతాను ఇది కాకుండా ఇప్పుడు ఈఏ ఎంపిక చేసుకున్న నాలుగైదు డిస్టిలరీలకు మాత్రమే అధికంగా ఆర్డర్లు ఇస్తే లంచాలు ఇస్తారా లేకపోతే అన్ని డిస్టిలరీలు దాదాపు సమాన స్థాయిలో ఆర్డర్లు ఇస్తే లంచాలు ఇస్తారా అని అడుగుతాం గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో కేవలము ఒక నాలుగైదు డిస్టిలరీలను ఎంచుకునేవారు ఎంచుకుని దానికి అత్యధిక ఆర్డర్లు ఇచ్చేవారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని డిస్టిలరీలకి సమానంగా ఆర్డర్లు ఇస్తే ఎక్కడ ఎక్కువ లంచాలు ఇస్తారంటే నాకు తెలియగలుగుతాను ఒక్కసారి ఒక్కసారి అయిపోయి మాట ఇవి కాకుండా నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు మా పార్లమెంట్ ఫ్లోర్ లీడర్ అయిన మిథున్ రెడ్డి గారిని ఇందులోకి తీసుకొస్తా ఉన్నారు నా తెలియగా అడుగుతా ఉన్నానండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇద్దరు ఒకటే జిల్లా ఒకటే జిల్లా కాబట్టి ఆ వీళ్ళిద్దరిని కూడా కాలేజ్ టైం దగ్గర నుంచి ఒక స్టూడెంట్ రైవల్టీ టైం దగ్గర నుంచి పొలిటికల్ రైవల్టీ దాకా ఇవన్నీ కూడా వెళ్ళారు ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని ఇందులో తీసుకుని వస్తున్నారు ఆయన ఒక ఎంపీ ఒక ఫ్లోర్ లీడర్ మాకు లోక్సభలో ఆయన తీసుకొచ్చి ఆయన ఇరికిచ్చే కార్యక్రమం చేసి ఈ ఆనందం ఏంటో నాకు అర్థం కావట్లేదు ఆయన ఏదో రకంగా అరెస్ట్ చేస్తే ఏదో పుత్ర శోకాన్ని తీసుకుని వచ్చే కార్యక్రమం చేస్తూ ఎంజాయ్ చేయాలనే కార్యక్రమం